హాయ్ అన్న, Chintu Ongole bulls YouTube channel స్వాగతం అన్న. మీ ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగింది.
సుబ్బయ్య చింటూ
శ్రీ శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి షెడ్ దగ్గరికి రావడం జరిగిందన్న.
రెండు తెచ్చుకోండి. హలో సార్, మీకు తీసుకుందా అన్నీ
చూడొచ్చు, నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి గిత్తలన్న వారి షెడ్ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. చూడొచ్చు,
ఏది మందు కొట్టినా ఈ నుంచి బేట సాయంత్రం అనేక మామూలుగా రేపు కొడదాం అనుకోండి. అది రేపు మళ్ళీ నాకు మందు కొట్టిందని వేరే వాళ్ళు లేకపోతే మందు కొట్టడం అందుకే మరి వాడు ఏం చెప్పి ఎమర్జెన్సీ
వీరికి మొత్తం రెండు జతలు ఉన్నాయన్న. ఒక జత వచ్చేసి సీనియర్ విభాగం దింపారు,
నాకు తెలియదు అది ఎమర్జెన్సీ.
ఇంకొక జత వచ్చేసి ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉన్నాయన్న.
మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నాకు ఎమర్జెన్సీ కొట్టింది మరి అది బెల్లం నీళ్ళు కొట్టాలి అంటే నేను ఏమంటాను కడపలో ఉన్నా
మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి వీరి షెడ్లో.
ఎలా కొట్టినారు
మందు వరికి
వరికి
వరికి వరి బెల్లం కొట్టినట్టుండే
ఈ రెండు గిత్తలు వచ్చేసి సీనియర్ విభాగంలో ఉన్నాయన్న.
నాకు ఐదు కొట్టింది ఇంకేనంటే ఎమర్జెన్సీ. అది ఎప్పుడు ఎర్రగా పెట్టదే
దెబ్బ వాడగలదు ఎమర్జెన్సీ.
చూడొచ్చు, మంచి కాంపిటీషన్ జతలన్న.
మళ్ళీ ఎట్లా దానికి బెల్లం నీళ్ళు కొడుతుంది.
బెల్లం నీళ్ళు ఏదో త్రిపుల్ మూడు పంతొమ్మిది ఏదో ఉందంట, అది కొడితే తెలుసుకుంటుందంట.
ఈ జత వచ్చేసి ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఆడుతున్నాయన్న.
కొడితే దెబ్బ దెబ్బ దెబ్బే ఏం అది ఒక బాధ అయిపోయింది పంట ఉమ్మడి.
మంచి కాంపిటీషన్ జత.
మనకు
నేను ఆడికి అడిగినా ఏం తెలుసా మీది లీటర్ ఉంది ఎకరా.
కాలే ఒకసారి మురుద్ది పెట్టుకునేప్పుడు లోపల పెట్టేసాను.
ఉలవల్కి మిషన్ అన్న, గ్రైండరు,
ఇప్పుడు ఆ రూమ్ అంతా క్లీన్ చేయించాను. క్లీన్ చేయించి సపరేట్ చేయించాను.
సపరేట్ చేయాలంట
క్లీన్ చేసి సపరేట్ చేయించి అంత చేసి క్లీన్ చేసి సపరేట్ చేయించి
ఎద్దులకు పై కడగడానికి మోటార్ అన్న.
నేను పెట్టుకుని ఉంటాను.
ఫ్యాన్ వీడి
వీరి షెడ్లో మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయన్న. ఒక జత సీనియర్ విభాగం, ఒక జత ఓల్డ్ కేటగిరీ విభాగం.
అడిగి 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 నేను ఏమనుకున్నా ఇద్దరు ఇద్దరు బాబు.
లెక్కలు చిన్నవి బయలు
వాడి గంటలకే డబ్బులు నాలుగు మూడు ఐదు
ఈ గిత్త ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉందన్న.
నేను తెలుగు చూసాను రా.
ఇప్పుడు ఏం చూస్తున్నాను అన్ని అవి కోలాట ముందు పెట్టి అందుకే సాగు ప్రాబ్లం అయిపోయింది.
ఈ గిత్తలకు పై కడిగేటందుకు బయట ప్లేస్ అన్న. ఇక్కడ మ్యాట్ల మీద కట్టేసి పైకి అడుగుతారన్న.
ఏందా చేస్తే నాలుగైదు
ఈ గిత్తలకు సంబంధించినటువంటి షెండు తాళ్ళు, పగ్గాలన్న.
తింటారు. ఏముందా
నా బుడ్డకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి?
నేను అప్పుడు నమ్మినట్లే ఏమో కానీ వంద రోజులు వాడు వెళ్తాడు.
ఏమో నీళ్ళు కూడా
వాడేసా పడిపోతే ఏమో.
చూడొచ్చన్న, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి షెడ్ వీడియో ఇది.
రెండు పనులు దొరుకుతాను వాటి తిరిగి అట ఎద్దులు వీడియోలు ఇస్తాను కదా.
వేసింది ఇలా
ఏది నువ్వురా
గుండు కొట్టినప్పుడు వీళ్ళ
నాకు బండి చేత ఇలా అడగాల్సిన అవసరం లే. నాకు బండి చేత ఏంటనా
ఏ ఎతక చేయమే పడి జరగకుంటే ఎతకొచ్చుకోలేవు హిందీ హిందీలో పోయి ఎతకొచ్చుకోలేవు.
ఒక బాటిల్ తెచ్చుకున్నా.
రా చింటూ.
వస్తాను వస్తానా.
మూడు బ్యాగులు తెచ్చుకున్నారా? మామూలు ఏంది
సాంబారు రసము.
మళ్ళీ ఆడికి పోవాలి అక్కడ.
బెటర్గా రోజు మూడు.
డైలీ ఉంటుంది.